నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సెక్యులరిజం హిందువులకు స్వతంత్రం వచ్చిన తర్వాత అలవాటు చేసిన పదంతో మెజారిటీగా ఉన్న హిందువులు మైనారిటీలుగా భారతదేశంలో బ్రతకడానికి కారణమైన పదం. ఈ సెక్యులరిజం మామూలుగా జనాల మధ్యనే కాదు, మీడియాలో కూడా మొదలైంది. మోసకారి ముస్లిం పకీర్లను హిందువులుగా చూపిస్తోంది మీడియా సెక్యులరిజం. దీనికి కారణం ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సెక్యులరిజం పేరుతోటి ముస్లిం పకీర్లు చేసినవి, లేకపోతే ముస్లిం మౌల్వీలు చేసినవి, ఇంకొకరు చేసింది ఎందుకు హిందువుల పేర్లతోటి, హిందువుల బాబాల పేర్లతోటి ప్రచురించారు అనే దానికి దాని వెనక ఉన్న నిగూఢ రహస్యం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అసలు ఏంటి ఈ వార్త అనుకుంటున్నారా? చెప్తాను, వెయిట్ చేయండి. మీకు మర్కజ్ రవి గుర్తున్నాడా? కరోనా టైంలో మర్కజ్ రవి పేరు బాగా వినిపించింది. అసలు మర్కజ్ అంటే మీలో ఎంతమందికి తెలుసు? మర్కజ్ అంటే ముస్లింల మతపరమైన సమావేశం. రవి అనేది ఎవరు పెట్టుకుంటారు? హిందువులు పెట్టుకునే పేరు. మరి మర్కజ్ ముస్లింల సమావేశానికి రవి అనే హిందువుకు మధ్య సంబంధం ఏంటి? ఈ రెండింటిని ఎందుకు ముడిపెట్టి కరోనా టైంలో మాట్లాడారు అని మీ అందరిలో అనుమానం ఉంది కదా, దీనికి చెప్తా. తెలుగులో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రికగా చెప్పుకునే పత్రిక ఈనాడు. ఈ మర్కజ్ సమావేశానికి వెళ్ళిన రవి అనే వ్యక్తికి ముడిపెట్టి రాసింది కూడా ఈనాడు పత్రికే. ఇది ఎప్పుడు అంటే కోవిడ్ మహమ్మారి ప్రారంభ దశలో ఉన్న సమయంలో, అంటే రెండు వేల ఇరవై మార్చి పదమూడున ఢిల్లీలో ముస్లింల సమావేశం ఒకటి జరిగింది. దానికి దేశంలోని చాలా ప్రాంతాల నుంచి చాలా మంది వెళ్ళారు. అలాగే అక్కడికి వెళ్ళిన చాలా మందికి కరోనా కూడా వచ్చింది. వారి ద్వారా కొన్ని వేల మందికి కరోనా వ్యాధి సోకింది. అప్పుడు అది బాగా సంచలనంగా మారింది. అలా ఢిల్లీకి వెళ్ళిన వాళ్ళలో హైదరాబాద్లోని అమీర్పేటకు చెందిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. అతను సహజంగానే ఒక ముస్లిం వ్యక్తి, ఎందుకంటే ముస్లిం సమావేశాలకు వెళ్ళాడు, అక్కడ ప్రార్థనలో పాల్గొన్నాడు. అతను ఒక ముస్లిం వ్యక్తి, ఇది చాలా క్లారిటీ. అతను మార్చి పదమూడున అక్కడ జరిగిన కార్యక్రమానికి వెళ్ళిండు, పద్దెనిమిదో తారీఖున వచ్చిండు. వచ్చినాక పద్నాలుగు రోజుల హోమ్ క్వారంటైన్లో ఉన్నాడు. కానీ క్వారంటైన్ పూర్తయిన తర్వాత పరీక్షలు చేస్తే అతనికి కోవిడ్ పాజిటివ్ అని వచ్చింది. అంతేకాదు, ఆయన ద్వారా చాలా మందికి ఈ కోవిడ్ మహమ్మారి సోకింది అని తెలిసింది. ఇప్పుడు ఈ సంఘటన నేను ఏమని రాయాలి? మర్కజ్ అనే మత సమావేశాలకు వెళ్ళిన ఒక వ్యక్తికి కరోనా పాజిటివ్ అని రాయాలి. ఎందుకంటే ఆ వ్యక్తి పేరు చెప్పకూడదు అనుకుంటే, లేకపోతే అసలు పేరు చెప్పకూడదు అనుకుంటే ఆయన పేరు అబ్దుల్ అయితే రెహమాన్ అను, ఇంకొకటైతే ఇంకొకటనో పెట్టాలి. కానీ మన ఈనాడు పత్రిక ప్రచురించింది ఏంటో తెలుసా? ఆ వ్యక్తి పేరు రవి అని, మర్కజ్ కోసం వెళ్ళి రవి ఢిల్లీకి వెళ్ళాడని, అతనికి కోవిడ్ సోకిందని రాసుకొచ్చింది. మర్కజ్ అంటే ముస్లింల మతపరమైన సమావేశం అనే సంగతి చాలా మందికి తెలియదు. ఆ విషయాన్ని కూడా ఎక్కడా రాయలేదు. ఆ సమావేశానికి వెళ్ళిన వ్యక్తి ఒక ముస్లిం అని రాయలేదు. బాధితుల పేర్లు బయట పెట్టకూడదు అనే నియమం ప్రకారం సదరు కోవిడ్ సోకిన వ్యక్తి పేరును మార్చి రాశారు. ఆ విషయాన్ని వెల్లడించారు. అయితే ముస్లిం వ్యక్తికి హిందూ పేరు పెట్టడం దేనికి సంకేతం? అతను వెళ్ళిన సమావేశం ముస్లిం మతానికి సంబంధించింది అన్న విషయం మెజారిటీ ప్రజల్లో చాలా మందికి తెలియదు. తెలుగు రాష్ట్రాల్లో చలామణిలో ఉన్న ఆ దినపత్రిక సదరు వ్యక్తికి హిందూ పేరు పెట్టడం వల్ల జనాల్లో ఏ రకమైన అభిప్రాయం కలుగుతుంది ఒకసారి మీరే ఆలోచించవచ్చు. అప్పుడు చాలా మంది మర్కజ్ రవి మర్కజ్ రవి అంటే ఆ మర్కజ్ అంటే ముస్లింల ఆ సమావేశానికి వెళ్ళిన ప్లేసు అని తెలవదు, రవి అంటే హిందువు, ఈడెవడో హిందువు అక్కడికి పోయి కోవిడ్ తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణలో అందరికీ అంటించిండని అనుకున్నారు. కానీ ఆ ముస్లిం సమావేశాలకు వెళ్ళిన ఒక ముస్లిం వ్యక్తి ద్వారా కరోనా తెలుగులో తెలంగాణలో ప్రాబల్యం ఎక్కువయింది అనే విషయాన్ని బయట పెట్టలేదు. అసలు నిందితుల పేర్లు దాచడం దేనికి? హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల్లోని పత్రికలో చాలా వరకు ముస్లిం ప్రాబల్యం ఉండే ప్రాంతాల్లో కొన్ని రకాల నేర వార్తలు ప్రచురితమవుతూ ఉంటాయి. వార్తాపత్రికల్లో మనం చాలా బాగా చూస్తాం. వాటిలో ఒక తాంత్రికుడు మహిళలకు దయ్యాలు వదిలిస్తానని నమ్మించి వారి లైంగికంగా లోబర్చుకున్నాడు, వేధించాడు. అలాంటి వార్తలు మనం చూస్తూనే ఉంటాం కదా. హైదరాబాద్ పాత బస్తీ పరిసర ప్రాంతాల్లో అయితే అలాంటి వార్తలు చాలా వస్తుంటాయి. అలాంటి వార్తలను నిశితంగా చూస్తే చాలా వరకు కేసుల్లో సదరు తాంత్రికుడు ముస్లిం వ్యక్తి అయి ఉంటాడు. కానీ పత్రికలు మాత్రం ఉద్దేశపూర్వకంగా తాంత్రికుడు బాబా అనే పదాలు ఉపయోగించడమే కాదు, రుద్రాక్షమాలలు వేసుకొని, పట్టుబట్టలు కట్టుకొని, బొట్టు పెట్టుకున్న ఫోటోలను కూడా, కామిక్ ఫోటోలను కూడా వాటి మీద వేస్తాయి. అంటే ఇవి దేన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేవి? ఇలాంటి సంఘటనలు సర్వసాధారణంగా మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే కొన్ని రకాల వార్తల్లో బాధితుడి పేరు బయట పెట్టకూడదు, ఓకే, అది మంచిదే. కానీ ఆ పేరు బయట పెట్టకూడదు అని ఉపయోగించే పేరు హిందువుదే ఎందుకు ఉండాలి? మరొక క్రైస్తవుడి పేరు, ఒక క్రిస్టియన్ పేరు పెట్టొచ్చు కదా. అలా మాత్రం జరగదు. ఎందుకు జరగదని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? నిజానికి మర్కజ్ కరోనా కేసులో బాధితుడి పేరు బయట పెట్టకూడదు అనుకుంటే ఏ అబ్దులనో కరీమనో నయీమనో రాయొచ్చు. పోనీ అలా రాయలేదు అనుకుంటే ఆ మర్కజ్ అంటే ముస్లిం మత సమావేశాలు జరిగిన ప్రాంతం అని రాయొచ్చు. కానీ అలా రాసారా? రాయలేదు. అలాగే తంత్రగాలు, దొంగ బాబాలు అని రాసే బదులు పకీరు, మౌల్వి, మౌలానా అనే పదాలు వాడవచ్చు. కానీ క్రైస్తవ ఫాదరీల అకృత్యాల గురించి రాసేటప్పుడు కూడా మత గురువు అని రాస్తారు తప్ప అసలు విషయాన్ని రాయరు. అదంతా ఏంటంటే హిందూ మత పెద్దలు దొంగలు, మోసగాళ్ళు, నేరగాళ్ళు అని పరోక్షంగా ప్రచారం చేయడం. హిందూ మతానికి చెందిన వాళ్ళ గురించి స్వయంగా హిందూ మతస్థులలోనే నమ్మకం లేకుండా చేయడం. అది ఉద్దేశపూర్వకమా యాదృచ్ఛికమా అన్నది నేను చెప్పలేను, అది చెప్పడం కూడా చాలా కష్టం. కానీ మౌలికంగా పాఠకుల మనసుల్లో, ఆ పేపర్లు చదివిన వాళ్ళ మనసుల్లో, లేకపోతే ఆర్టికల్ని చూసిన వాళ్ళ మనసుల్లో హిందూ మతం అంటే ఒక తేలిక ఒక తేలిక భావం, చులకన భావం, హిందుత్వం అంటే విముఖత కలిగేలా ఉంటాయా లేదా అన్నది ఆలోచించుకోవాల్సిందిగా మీ ఆత్మ విమర్శనకే వదిలేస్తున్నాను. అయితే ఈ మర్కజ్ రవి ఒక్క కేసే కాదు, ఒక తెలుగుకు మాత్రమే ఈ మీడియా సెక్యులరిజం పరిమితం కాలేదు. దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, రకరకాల నేరాలకు పడిన ముస్లిం పీర్లు, మౌలానాలు, పకీర్లు, తాంత్రికులు లేక బాబాలు, ఇలా అనేక మంది ముస్లింలను ఉత్త తాంత్రికుడు, బాబా అని రాసేసి వాళ్ళకు రుద్రాక్షమాలలు వేయడం, పంచు పట్టుబట్టలు కట్టేయడం, బొట్టున్న ఫోటోలను వేయడం, ఇలాంటివి చాలా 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 చేశారు. అలాంటి వాటి ద్వారా హిందూ మత గురువుల పట్ల విద్వేష భావాన్ని పెంచి పోషిస్తున్నారు. దీనికి సాక్ష్యాలు కావాలా? అయితే ఇంకొన్ని సంఘటనలు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. మధ్యప్రదేశ్ మందుసౌర్లో ముబారక్ మన్సారి అనే ఒక వ్యక్తి చేతబడి, బాణామతి వంటివి చేస్తూ ఉండేవాడు. ఈ సాకుతోటి హిందూ మహిళల్ని లొంగ తీసుకునేవాడు. వాటితో చాలా ప్రేమగా మాట్లాడి ముగ్గులోకి దింపి బాధిత మహిళకు తెలియకుండా వాళ్ళకు మత్తు పదార్థాలు ఇచ్చి వారి తెలివి కోల్పోయాక వారిపై మానభంగం చేసి ఆ తర్వాత వాళ్ళను వదిలేసేవాడు. అలా కనీసం యాభై మంది మహిళలను లైంగికంగా వేధించాడు ఈ ముబారక్ మన్సూరి మన్సూరి అనే వ్యక్తి మధ్యప్రదేశ్లో. దీనికి సంబంధించి ఒక మహిళ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మే ఇరవై రెండు వేల ఇరవై ఐదున. అప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. మే ఇరవై రెండున సోదాలు చేశారు పోలీసులు. ఆ రోజే వాడిని అరెస్ట్ చేసేశారు. మే ఇరవై నాలుగున కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. అక్కడి నుంచి జైలుకు పంపించారు. ఇదంతా బాగానే ఉంది. కానీ మందసౌర్ జిల్లాలో సంచలనం కలిగించిన ఈ కేసు గురించి ప్రముఖ దినపత్రిక దైనిక్ భాస్కర్ మే ఇరవై తొమ్మిదిన ఒక కథ రాసింది. చదువుతా చూడండి. తాంత్రికుడి వేటకు బలైన నలభై నుంచి యాభై మంది మహిళలు. ఏ తాంత్రికుడు? ఇక్కడ తాంత్రికుడు అనగానే మీరు ఎవరు అనుకుంటారు? ఆడు చేసిందేమో ఒక ముస్లిం. ఇక్కడ తాంత్రికుడు అనగానే హిందువుల్లోకి వెళ్తుంది. ఇప్పటికే హిందువుల్లో ఇలాంటి మూఢాచారాలు ఉన్నాయి అనే దాంతో హిందూ సమాజం నుంచి కొందరిని విడగొడుతున్నారు. మరి ఇలాంటి మూఢ మూఢనమ్మకస్తుల్ని లేకపోతే మూఢత్వాన్ని అడ్డు పెట్టుకుని ఆడపిల్లలతో ఆడుకునే వాళ్ళ గురించి ఎందుకు చెప్పరు? వాడి పేరు చెప్తే ఏంటి? అలాంటోడి పేరు తెలిస్తేనే కదా ఇంకే ఆడపిల్ల అలాంటోడి చేతుల్లో మోసపోకుండా ఉంటుంది. ఇక ఇదొక ఒక్క కథనం శీర్షికేనా అంటే కాదు. ఎంపీ ఫార్టీ ఫోర్ న్యూస్, అలాగే అనేక రకాల న్యూస్ ఛానళ్ళు కూడా భర్తపై పిచ్చివాడు అనే ముద్ర వేసి మహిళను లైంగికంగా వేధించిన తాంత్రికుడు. స్టేట్ మిర్రర్ అనే పత్రిక అయితే మంత్రతంత్రాల పేరుతో ప్రేమ వల నలభై యాభై మంది హిందూ మహిళలపై అత్యాచారం చేసిన తాంత్రికుడు. ఇలా కథనాలను ప్రచురించాయే తప్ప ఆ తాంత్రికుడు ఒక ముస్లిం అని కానీ వాడు చేసిన ఘోరానికి సంబంధించి కానీ చెప్పలేదు. ఇదే లాంటి సంఘటన ఒకటి ఉత్తరప్రదేశ్ మెరాట్లో కూడా జరిగింది. చేతబడి వదిలిస్తానని చెప్పిండు రషీద్ ఖాన్ అనే వ్యక్తి. అలా చేతబడి వదిలిస్తానని చెప్పి పదిహేడేళ్ల హిందూ అమ్మాయిని లొంగ తీసుకున్నాడు. ఆ అమ్మాయి తెచ్చిన కొన్ని లక్షల రూపాయల నగదు, ఆభరణాలు, విలువైన వస్తువులు తీసుకొని పారిపోయాడు ఈ రషీద్. ఆ తర్వాత ఆ అమ్మాయిని వదిలిపెట్టాడు. అతని ఆకృత్యాలు వెలుగు చూడటంతో రషీద్ ఖాన్ పూర్తి వివరాలను సేకరించిన పోలీసులు అదే ఏడాది జనవరి ఇరవై ఐదున అతన్ని అరెస్ట్ చేశారు. అతని సహాయకుల్ని ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు.
ఇప్పుడు ఇక్కడ దీని గురించి ఏమని రాయాలి? రషీద్ ఖాన్. ఈ రషీద్ ఖాన్ గురించి క్లియర్గా చెప్పాలి, ఎందుకంటే రషీద్ ఖాన్తో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసిన రషీద్ ఖాన్ లాంటి వాళ్ళు సమాజంలో చాలా ఉంటారు. కానీ ఈటీవీ భారత్ ఎంత గొప్పగా రాసిందో తెలుసా? రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున ఇదే కథనాన్ని మెరాట్లో మైనర్ బాలికను కిడ్నాప్ చేసిన మంత్రగాడు. ఎవడా మంత్రగాడు? రషీద్ ఖాన్ మంత్రగాడా? మంత్రతంత్రాల పేరిట నగదు నగలతో పరారీ అయినాడు అని హెడ్లైన్ పెట్టింది. ఇక దైనిక్ భాస్కర్ కూడా సేమ్ టు సేమ్ అలా దగ్గర దగ్గరగా వచ్చే దాంతోనే పెట్టింది. మెరాట్లో మైనర్ అమ్మాయి కిడ్నాప్, దుష్ట శక్తుల నుంచి కాపాడే పూజల పేరుతో లొంగుబాటు, ఆరు లక్షల నగదుతో పాడిపోయిన వ్యక్తి. ఇక ఆజ్ తక్ రెండు వేల ఇరవై ఐదులో ఆ మైనర్ అమ్మాయిని లేపుకుపోయిన మంత్రగాడు, అతనికి ఆరుగురు పిల్లలు. అదే రషీద్ ఖాన్ కేసు గురించి T V nine Bharat Varsha two thousand twenty five జనవరి పదమూడున ఏమని ప్రచారం చేసింది అంటే, పదిహేడేళ్ల అమ్మాయిని మంత్రగాడు అర్ధరాత్రి పిలిపించుకున్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది, మర్నాడు పెద్ద గొడవ జరిగింది, ఎందుకో తెలుసా? ఆ కథనానికి సంబంధించిన తమ్నైల్. ఆ తమ్నైల్లో చాలా రషీద్ ఖాన్ అనే వ్యక్తికి సంబంధించి పెట్టాల్సిన ఫోటో ప్లేస్లో పట్టుపంచ కట్టుకున్న ఓ వ్యక్తి ఓ అమ్మాయి నెత్తి మీద చెయ్యి పెట్టి ఉన్నట్లు ప్రచురించారు. అది చూసిన ఎవరికైనా ఏమనిపిస్తుంది? వాడు హిందూ మాంత్రికుడై ఉంటాడు, పాపం అమ్మాయినేమో చేసిండు, ఈ హిందూ మాంత్రికులు హిందువులు పూజల పేరుతో ఇలాంటివి చేస్తారంటారు. కానీ చేసింది ఎవడు? రషీద్ ఖాన్. ఇలాంటివి మరిన్ని మీడియా సంస్థలు ఆ కథనం గురించి అలాగే రాసాయి. కానీ ఇక్కడ రషీద్ ఖాన్ ఒక ముస్లిమే తప్ప హిందూ కాదు. హిందూ బాలికలను ఆకట్టుకొని ప్రలోభపెట్టి లొంగ తీసుకొని ఇలా నగలు ఎత్తుకుపోవడం వాడికి పరిపాటి. కానీ మంత్రగాడు అన్న కోణంలోనే కథనాన్ని ప్రచారం చేశారు. కానీ రషీద్ ఖాన్ గురించి, హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసి వాడు చేస్తున్న విషయాలను గురించి ఎక్కడా ప్రసారం చేయలేదు. ఇక ఇలాంటి సంఘటనే ఢిల్లీలో కూడా జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు. మహమ్మద్ షరీఫ్ అనే వ్యక్తి పన్నెండేళ్ల అమ్మాయిని శ్మశానంలోకి తీసుకెళ్లి వాళ్ళ నాన్నకు ఆ చిన్నపిల్లకు దయ్యం పట్టిందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి, ఆ పిల్లకు పట్టిన దయ్యం వల్లే ఆయన తండ్రి యొక్క ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పి ఆ అమ్మాయినికి ఆ దయ్యాన్ని వదిలించాలంటే శ్మశాన వాటికి తీసుకెళ్లాలని తీసుకెళ్లి శ్మశాన వాటికలో వాడే ఒక దయ్యంగా, రాక్షసుడిగా, ఆ ఏమంటారు ఇంకొకటిగా మారిపోయి ఆ పసిపాప జీవితాన్ని బుగ్గిపాలు చేశాడు. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి షరీ షరీఫ్ని అరెస్ట్ కూడా చేశారు. మీడియా యథావిధంగా ఈ కేసు విషయంలో కూడా నిందితులు ముస్లిం మతస్థులు అనే విషయాన్ని దాచిపెట్టేసింది. ఉమర్ ఉజాలా ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రచురించిన వార్తకు పన్నెండేళ్ల బాలికపై మంత్రగాడి ఘాతుకం, తండ్రి జబ్బు నయం చేస్తానని చెప్పి దారుణం అంటూ రాసింది. ఇక ఇండియా టుడే పత్రిక అయితే చేతబడికి విరుగుడు పేరిట చిన్నారిపై శ్మశానంలో అఘాయిత్యానికి పాల్పడిన ఢిల్లీ మంత్రగాడు. ఇక ఏబీపీ న్యూస్ ఛానల్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన దీనికి సంబంధించిన వార్త ప్రసారం చేసింది. ఢిల్లీలో మంత్రగాడి దారుణం, శ్మశానంలో పన్నెండేళ్ల చిన్నారిపై బలాత్కారం, ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరింపు అని హెడ్లైన్ పెట్టింది. ఇక ఇండియన్ ఎక్స్ప్రెస్ పన్నెండేళ్ల చిన్నారిని చిదిమేసిన యాభై రెండేళ్ల మాంత్రికుడు అరెస్ట్ అనే దాంతో పెట్టింది. ఇలా దీని సోదర సంస్థ the news Indian express అయితే పన్నెండేళ్ల అమ్మాయిని లైంగికంగా వేధించిన మంత్రగాన్ని పట్టుకున్న పోలీసులను పెట్టింది. ఎవడా మంత్రగాడు? రషీద్. హ ఇంత దారుణం చేసిన వాడి గురించి పేరు పెట్టడానికి పేరు పెట్టడానికి కూడా భయపడే దీన స్థితిలో వార్తాపత్రికలు, మీడియా ఉంది సెక్యులరిజం అనే పదానికి భయపడి. ఇక మహారాష్ట్ర ముంబైలో మెహదీ కాషిం షేక్ అలియాస్ మెహదీ హసన్ ఆరుగురు మైనర్ అమ్మాయిలతో సహా ఏడుగురు అమ్మాయిల్ని రేప్ చేశాడు. ఈ కేసులో కూడా నిందితుడు మంత్రతంత్రాల పేరుతో జనాలను మోసం చేశాడు. నవంబర్ రెండు వేల పదిలో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేసి రెండు వేల పదహారు ఏప్రిల్లో జీవిత ఖైదు విధిస్తే వాడి గురించి ఏమని రాసిండ్రో తెలుసా? నవభారత టైమ్స్ ఏం రాసింది అంటే రెండు వేల పదహారు ఏప్రిల్ పదమూడున ఆరుగురు మైనర్ల సహా ఏడుగురిని రేప్ చేసిన బాబాకు జీవిత ఖైదు. ఎవడా బాబా? హా? రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగున లైవ్లా వెబ్సైట్లో ఈ ఘటన గురించి రాశారు. మెహందీ కాషిం షేక్కి విధించిన యావజ్జీవ కారాగార శిక్షను బొంబాయి హైకోర్టు సమర్థిస్తూ తీర్పునిచ్చిన సందర్భం అది. అప్పుడు ప్రచురించిన ఆ కథనానికి ప్రజల మూఢ విశ్వాసాల నుంచి లబ్ధి పొందే బాబా అని హెడ్డింగ్ పెట్టారు. ఎవరివి మూఢ విశ్వాసాలు? మరి హిందువులకే మూఢ విశ్వాసాలు ఉంటాయి అని మాట్లాడే మేధావులు మరి ఈ మూఢ విశ్వాసాల పేరుతోటి ఆడపిల్లల్ని బలిగొంటున్న వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? సెక్యులరిజం అనే చిన్న పదానికి భయపడి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదున టీవీ నైన్ భరతవర్ష ఛానల్ కూడా మంత్రతంత్రాల తర్వాత రేప్ చేస్తాడు, ఆరుగురు చిన్న పిల్లల్ని రేప్ చేసిన మంత్రగాడు ఇకపై జీవితం అంతా జైల్లోనే అని హెడ్లైన్ పెట్టింది. ఇక మహారాష్ట్ర ముంబైలో ఇంకొక ఘటన జరిగింది. అబూబకర్ మొహమ్మద్ అలీ షేక్ వీడు క్యాన్సర్ తగ్గించేస్తా అని చెప్తాడు, అమెరికా వీసాలు ఇప్పించేస్తా అని చెప్తాడు, మాటలతో కోటలు కడతాడు. ఇక్కడ విశేషం ఏంటంటే వీడి చేతుల్లో మోసపోయింది ఎక్కువ ముస్లిం మహిళలే. రెండు వేల ఇరవై నాలుగులో అతని మీద ఎఫ్ఐఆర్ నమోదైతే ఆ వార్తను హిందుస్థాన్ టైమ్స్ పత్రిక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన మంత్రగాడు అని పేర్కొంది. క్యాన్సర్ నయం చేస్తా, యుఎస్ వీసా ఇప్పిస్తా అంటూ మహిళలను మోసం చేసినందుకు మంత్రగాడి అరెస్ట్ అని రాసింది. వీళ్ళంతా మంత్రగాళ్ళా? హా? వీళ్ళంతా మంత్రగాళ్ళా? ఇస్లామిక్ మంత్రగాళ్ళు లేకపోతే ఇస్లామిక్ బాబాలు అంతే కదా. ఎందుకు హిందూ ధర్మానికి వచ్చేలాగా రవి అని పేర్లు పెట్టడం, లేకపోతే వీళ్ళ పేర్లు చెప్పడానికి బదులు మంత్రగాడు అని పెట్టడం, పట్టు పంచలు కట్టుకున్న ఫోటోలు వేయడం అంటే సెక్యులరిజం అనే చిన్న పదానికి భయపడి. ఇక యూపీలో జరిగిన విషయం చెప్తాను. గుర్తు తెలియని వ్యాధికి చికిత్స చేస్తానంటూ ఒక పదిహేనేళ్ల బాలికను గ్యాంగ్ రేప్ చేశారు నలుగురు దుర్మార్గులు. ఆ సంఘటన రెండు వేల ఇరవై ఒకటి జూలైలో జరిగింది. నిందితుల పేర్లు చెప్తాం, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్ మలిక్, తారిక్, అస్లాం, జుల్ఫీకర్. ఈ నలుగురు ముస్లింలే. అయినా కూడా హెడ్లైన్స్ చదివితే లేకపోతే వింటే అమ్మో హిందువులా ఈ ఘాతుకానికి పాల్పడ్డారు అని ప్రజలు పొరపట్టం ఖాయం. ఏంటి ఆ హెడ్లైన్స్ అనుకుంటున్నారా? లైవ్ హిందుస్థాన్ రెండు వేల ఇరవై ఒకటి జూలై ఆరున ఈ వార్త గురించి రాసింది.
తంత్రమంత్రాలతో రోగాలు తగ్గిస్తామంటూ ఆమ్రోహాలో మా బాలిక మానభంగం, నలుగురు దుండగులపై కేసు నమోదు, దర్యాప్తు మొదలు అని హెడ్లైన్ పెట్టారు. అలా నేరస్తులను మాంత్రికులుగా పరిచయం చేయడం ద్వారా వారు హిందూ మతస్థులు అనే భ్రమ కలిగించారు. జూలై ఏడున ఆజ్తక్లోనూ అదే రకమైన పేరుతో ప్రసారమైంది. చికిత్స పేరుతో మైనర్ బాలికను గ్యాంగ్ రేప్ చేసిన మాంత్రికులు, పరారీలో నిందితులు అన్నది దాని హెడ్లైన్. ఇక జూలై ఏడున టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఈ కథనాన్ని రాసింది. రోగంతో బాధపడుతున్న పదిహేనేళ్ల అమ్మాయిపై బలాత్కారం చేసిన మంత్రగాడు అతని శిష్యులు అన్నది హెడ్లైన్స్. ఇక టైమ్స్ now channel కూడా తక్కువేమీ తినలేదు. చికిత్స సాకుతో ఆమ్రోహా అమ్మాయిని రేప్ చేసిన మెరాట్ మంత్రగాడు అనే హెడ్లైన్తో జూలై ఏడున కథనం ప్రసారం చేసింది. ఇక ఇలాంటి కేసే ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది. అది లఖనవూలో. రెండు వేల ఇరవైలో లఖనవూ నగరంలో ఓ మజార్లో సెక్స్ రాకెట్ పట్టుబడింది. మజార్ అంటే అరబిక్లో సమాధి క్షేత్రం అని అర్థం. ముస్లింలు తాము గొప్పవారిగా భావించే వారి సమాధులను పుణ్యక్షేత్రాలుగా భావించి అక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట పనిచేస్తున్న నజీర్ అక్కడికి వచ్చే మహిళలను చికిత్స పేరిట లైంగికంగా వేధించేవాడు. అంతేకాదు ఆ మజార్లోనే వ్యభిచార ముఠా కూడా నడుపుతూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. దాంతో పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేసి నజీర్ని అరెస్ట్ చేశారు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా షరా మామూలుగా ఆ కథనాన్ని ఏం రాసింది తెలుసా? మంత్రగాడి లైంగిక వేధింపులు వీడియో వైరల్ అవ్వడంతో అరెస్ట్ చేసిన పోలీసులు. వారెవ్వా, ఏమనాలి? సెక్యులరిజం అనే పదానికి ఎంత భయపడుతున్నారో అర్థమవుతుందా? ఇక మధ్యప్రదేశ్ నయాపూర్లో జరిగిన ఘటన మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై కోవిడ్ బాగా ఉన్న టైంలో మధ్యప్రదేశ్లో రత్లం జిల్లాలో నయాపుర ప్రాంతంలో అస్లాం అనే ఒక ముస్లిం గురువు తన చేయి మీద ఎవరు ముద్దు అంటే అతను ఎవరి చేతి మీద అయితే ముద్దు పెడతాడో వాళ్ళకు కరోనా సోకదని దాన్ని బాగా ప్రచారం చేయడంతో చాలా మంది భక్తులు ఎగబడి ఎగబడి వాడి ద్వారా చేతి మీద ముద్దిప్పించుకున్నారు. ఇక్కడ షాక్ ఏంటంటే ఆ ముద్దు పెట్టే గాడికి, అస్లాం గాడికే కరోనా వచ్చింది. కరోనా రావడంతో ఆగలేదు, ఆడు రెండు వేల ఇరవై జూన్ నాలుగున చచ్చిండు. అస్లాం చచ్చిపోవడంతో ఇక ముద్దులు పెట్టించుకున్న ఒక్కొక్కరికి భయం మొదలైంది. ఇళ్లలో చాలా మందికి కరోనా టెస్టులు చేస్తే ఇరవై తొమ్మిది మందికి పాజిటివ్ అనేది ఎదురైంది. అస్లాం సంఘటన తర్వాత నయాపూర్ రత్నం ప్రాంతాల్లో ఇలాంటి ముస్లిం గురువుల్ని ముప్పై ఏడు మందిని క్వారంటైన్కి పంపించారు. అంటే అస్లాం లాంటి ఎదవలు ముప్పై ఏడు మంది ముస్లిం గురువులు ఉన్నారు, ముద్దు పెడితే లేకపోతే ముట్టుకుంటే కరోనా రాదని. ఇంత ప్రమాదకరమైన సంఘటన విషయంలో కూడా సదరు వ్యక్తి ముస్లిం అన్న విషయాన్ని మీడియా యథాశక్తిగా దాచిపెట్టేసింది. చేతి మీద ముద్దు పెట్టే బాబా అనే కోణానికే ప్రాధాన్యం ఇచ్చింది. బాబాలు గురువుల్లో ఇలాంటి మోసగాళ్ళు మాత్రమే ఉంటారు అనే భావన ప్రజల్లో కలిగించేలాగా చేసింది. వారు ముస్లింలు అనే విషయాన్ని దాచిపెట్టడం ద్వారా హిందూ మత గురువులు బాబాలు మాత్రమే అలాంటి పనులు చేస్తారని పరోక్షంగా అర్థమయ్యేలా చేసింది. ఇక ప్రభాత్ ఖబర్ పత్రిక అయితే చేతిని ముద్దాడి కరోనాకు బాబా చికిత్స, ఆయన దగ్గరకు వెళ్ళిన పంతొమ్మిది మందికి పాజిటివ్ అని పెడితే ఆజ్ తక్ చేతి మీద ముద్దు పెట్టి వైద్యం చేసే బాబా కరోనాతో మృతి, ఇరవై తొమ్మిది మందికి ఆ ఇరవై తొమ్మిది మంది భక్తులకు కరోనా పాజిటివ్ అని రాసింది. ఇక ఎన్డీటీవీ చేతి మీద ముద్దుతో చికిత్స చేసే మాంత్రికుడు కరోనాతో మృతి, ఆయన నుంచి ఇరవై మూడు మందికి సంక్రమించిన కోవిడ్, మరో ముప్పై ఏడు మంది బాబాలను క్వారంటైన్ చేసిన యంత్రాంగం అని రాసింది. మరి ఇక్కడ ఎక్కడ బాబా కనిపించిండు? అస్లాం బాబానా? అక్కడికి వచ్చింది భక్తుల? ఏమనాలి?
సెక్యులరిజం అనే పదాన్ని మీడియా ఎంత బాగా ఉపయోగించుకుంటుంది అనేది ఇక్కడ యథార్థంగా కనిపించింది. ఇక పశ్చిమ బెంగాల్ నదియాలో ఇక కామ్టాల్ బేరియా అనే గ్రామంలో అల్ఫానా బేబీ అనే ఒక ముస్లిం ఆడ ముస్లిం పకీర్ ఉండేది. ఈమె మంత్రతంత్రాలతో రోగాలు నయం చేస్తా అని చెప్పేది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో అర్ఫీనా బీబీ దగ్గరకు ఒక మహిళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చింది. పదేళ్ల పిల్లవాడు నబీ షేక్ అయితే ఆరేళ్ల పిల్లవాడు జహంగీర్ షేక్. వీళ్ళకు చికిత్స చేయించడానికి ఇక్కడ ఉంచేయండి పిల్లల్ని, నేను చికిత్స చేస్తాను, మీరు రేపు రండి అని చెప్పింది. నమ్మి రోగం తగ్గిస్తుంది కదా అని జాన్ నబీ షేక్ దగ్గర ఆమె దగ్గర వదిలేసి వెళ్ళారు. అక్కడ దగ్గర వదిలేసి వెళ్ళిన తర్వాత జాన్ నబీ షేక్ చనిపోయిండు. జహంగీర్కి ఒళ్ళంతా గాయాలైనాయి. పిల్లల్ని తీసుకెళ్ళడానికి వచ్చిన తల్లిదండ్రులు అది చూసి ఆశ్చర్యపోయినరు. ఏమైందా అని చూస్తే వీపు మొత్తం కాలిపోయింది. ఏంటా అని ఆరాధిస్తే ఈ పిచ్చి ముండ ఈ పిచ్చి ముండ ఏమంటారు పక్కీర్ మాత పేరుతోటి ఆల్ఫానా బీబీ చికిత్స చేస్తా అని చెప్పి వేడి వేడి నూనె పోసింది ఆ పోరగాళ్ళ మీద. అంతేకాదు కారం కూడా జల్లింది. ఆ మంట తట్టుకోలేక జాన్ నబీ షేక్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశాడు. ఇక కొడుకు ప్రాణాలు కోల్పోయినారు కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని బయటికి చెప్పారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితురాలు అల్ఫానా బీబీని అరెస్ట్ చేశారు. కానీ మీడియా మళ్ళీ ఇక్కడ కూడా తన పని తాను చేసుకుంటూ పోయింది. నిందితురాలు ఉనికిని దాచిపెట్టి ఓ మంత్రగత్తె అంటూ ముద్ర వేసేసింది. పశ్చిమ బెంగాల్లో మైనర్ బాలుడి మరణం మంత్రగత్తె అరెస్ట్ అనే పేరుతో హిందుస్థాన్ టైమ్స్ పత్రిక వార్త ప్రచురించింది. తంత్ర పూజల కారణంగా పశ్చిమ బెంగాల్లో పదేళ్ల బాలుడి మరణం అని ఎన్డీటీవీ ఛానల్ కథనాన్ని రాసింది. పదేళ్ల బాలుడి మరణంతో మంత్రగత్తె అరెస్ట్ అని ఇండియా టుడే రాసింది. యథావిధిగా ఈ మీడియా సంస్థలన్నీ నిందితురాలు ముస్లిం మహిళ అన్న విషయాన్ని దాచిపెట్టాయి. ఇక ఛత్తీస్గఢ్ బిలాస్పూర్లో కూడా రెండు వేల పంతొమ్మిది మే నెలలో ఒక సంఘటన జరిగింది. అది ఏంటి అంటే ముప్పై నాలుగేళ్ల మహిళకు భర్తతో విభేదాలు వచ్చాయి. అతను ఇల్లు వదిలిపెట్టిపోయిండు. ఇంకా అనేక కుటుంబ సమస్యలు కూడా వచ్చాయి. వాటన్నిటిని పరిష్కారం చేస్తామంటూ అస్లాం ఫైజీ అలియాస్ సుహేల్ రాజా అనే ఇరవై ఎనిమిదేళ్ల మౌల్వి, ఇక్కడ మౌల్వి గుర్తుపెట్టుకోండి, అస్లాం ఫైజీ అనే మౌల్వి ఆ మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా అని చెప్పడంతో ఆమె అతన్ని ఆశ్రయించింది. ఆ క్రమంలో మౌల్వి దగ్గరికి చాలాసార్లు వెళ్తూ వస్తేది. ఇక దాంతో ఆమెను బెదిరించి ఆమెపై అఘాయిత్యం చేసిండు ఆ మౌల్వి. కొన్ని రోజుల్లోనే ఆమె సమస్యలు పరిష్కారం అవుతాయని మభ్యపెట్టిండు. మౌల్వి చెప్పిన గడువు గడిచిపోయినా భర్త తిరిగి రాలేదు, సమస్యలు పరిష్కారం కాలేదు. మౌల్వి తనను శారీరకంగా వాడుకుంటున్నాడని అప్పుడు ఆమెకు అర్థమైంది. ఎమ్మటే పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు మౌల్వీని అరెస్ట్ చేసిండ్రు. ఇక్కడ మౌల్వి అని రాయడానికి వచ్చిన నష్టమేంది? కానీ ఈ వార్తను నయీ దునియా పత్రిక రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఆరున ప్రచురించింది. యథావిధిగా మహిళపై అఘాయిత్యం చేసిన మంత్రగాడు అని రాసుకొచ్చింది. మౌల్వీకి మంత్రగాడికి తేరా లేదా? హా, రాసేటోడికి దిమాక్ లేదా? అంతేకాదు, ఆ కథనానికి వాడిన బొమ్మలో రుద్రాక్షలు ధరించి పట్టుబట్టలు కట్టుకొని నుదుట కుంకుమ బొట్టు పెట్టుకున్న వ్యక్తి చిత్రాన్ని ప్రచురించింది. మౌల్వీలు ఇవన్నీ చేస్తారా అంటే హిందూ మంత్రగాడు మహిళను లోబర్చుకొని బలవంతంగా ఆమెను అనుభవించాడు అనే అర్థం వచ్చేలా ఆ కథనం చెప్పకనే చెప్పింది. ఇక హర్యానా గుర్గావ్ సమీపంలోని సోహ్నా గ్రామానికి చెందిన దీన్ మొహమ్మద్ అలియాస్ దీను వయసు అరవై ఐదేళ్లు. అతనికి ముగ్గురు భార్యలు, పది మంది సంతానం. రెండు వేల రెండులో అతను స్థానిక గ్రామ పంచాయతీ అధ్యక్షుడిగా పనిచేశాడు. తనకు దయ్యాలు భూతాలను వదిలించగల శక్తి ఉందని, అనారోగ్యాలను బాగు చేస్తానంటూ చెప్పుకున్న ఆడవాళ్ళను ఆకట్టుకునేవాడు, లైంగికంగా వేధించేవాడు. తమ చెడు అనుభవాల గురించి బయటకు చెప్పుకోలేని మహిళలు మౌనంగా ఉండిపోయేవాళ్ళు. రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిదేళ్ల యువతికి అనారోగ్యంతో బాధపడుతుంటే తల్లిదండ్రులు ఆమెను దీను దగ్గర తీసుకొచ్చారు. యువతి అనారోగ్యాన్ని తగ్గిస్తాననే వంకతో దీను ఆమెను పలుసార్లు బలాత్కరించాడు. అంతేకాదు, ఆ యువతిని చికిత్స కోసం తీసుకువెళ్లిన ప్రతిసారి ఆమె తండ్రి దగ్గర నుంచి ఐదు వేలు వసూలు చేసేవాడు. చివరికి విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు రెండు వేల పదహారు జూలై ముప్పై ఒకటిన సదర్ గుర్గావ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా పోలీసులు దీన్ మొహమ్మద్ను, అతన్ని సహకరించిన ధరాబ్ ఖాన్ అనే అనుచరుని అరెస్ట్ చేశారు. ఇక అరవై ఐదేళ్లు మూడు పెళ్లిళ్ళు చేసుకున్న ముసల్నా కొడుకు ఈడికి ఆడపిల్లల్ని అనుభవించడానికి గిదొక అడ్డాగా పెట్టుకున్నాడు. కానీ ఈ నేర వార్తను ఏమని రాసిండ్రో తెలుసా? యథావిధిగా మంత్రగాడు, మాంత్రికుడు చేసిన నేరం అనే రూపంలో ప్రచురించిండ్రు. పైగా రుద్రాక్ష మాలలేసి, బొట్టు పెట్టుకున్న మనిషి బొమ్మలేసి ముద్రించడం ద్వారా నేరస్తుడు ఒక హిందూ మంత్రగాడు అనేలాగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇంకా పతాక శీర్షికల్లో కూడా మంత్రగాడు అనే పద ప్రయోగంతో ఎవరో హిందువే నేరానికి పాల్పడ్డాడు అనే భావం కలిగించేలా రాసుకొచ్చారు. బిజినెస్ స్టాండర్డ్, ఇండియా టుడే పత్రికలు హర్యానాలో టీనేజ్ యువతిని రేప్ చేసిన మంత్రగాడి అరెస్ట్ అని హెడ్లైన్ పెట్టారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక అడుగు ముందుకు వేసి పది మంది పిల్లల తండ్రి అయిన గురుగావ్ మంత్రగాడిని యువతి రేప్ కేసులో అదుపులోకి తీసుకున్నారని రాశారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఈ వార్తలన్నీ చూస్తే అర్థమయ్యేది మనకొకటే, ఈ దేశపు మీడియాకు హిందువులంటే ప్రేమ లేదు. ముస్లింలు చేసిన ఆకృత్యాలను సెక్యులరిజం ముసుగులో దాచిపెడతారు. చాలా సందర్భాల్లో మాత్రం హిందువులే ఆ నేరాలకు పాల్పడ్డారా అని అనుమానాలు కలిగేలా చేస్తారు. అలాంటి సంఘటనల విషయంలో పాత్రికేయులు సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక వార్తను చూడగానే ఇగో చూసినావా మీ హిందువులంతా మాతాజీల పేర్లతో, స్వామీజీల పేర్లతో, పకీర్ల పేరుతో ఇలాంటివన్నీ చేస్తారంటే, అరే ముందు ఆడెవడనేది తెలుసుకో, పత్రికలో వచ్చిన పేరును బట్టి కాదు. ఈరోజు సెక్యులరిజం అనే పదానికి రాజకీయ నాయకులు భారతదేశంలో అనేక మంది భయపడటమే కాదు, మీడియాలో కూడా కొందరు భయపడుతున్నారు. అందుకే ఆ సెక్యులరిజం ముసుగులో హిందువులను బలిపశువులను చేస్తున్నారు. అసలు విషయం తెలుసుకోర్రా అని చెప్పండి. ఏదేమైనా వాస్తవాలను తెలియచేయాలి. సెక్యులరిజం అనే పదానికి హిం భారతదేశంలో బలవుతున్న అనేక విషయాలు, లేకపోతే అభాసపాలవుతున్న హిందువుల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో విఎస్కే ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా చెప్పండి. భారతదేశం ఈరోజు సెక్యులరిజం, లౌకికవాదం అనే పదాలకు భయపడుతుందా లేదా? ఆ ముసుగులో సనాతన హిందూ ధర్మాన్ని తొక్కేస్తూ హిందువుల మనోభావాలను గాయపరుస్తున్నారా లేదా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తోంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.